2022 అంటేనే మెగానామ సంవత్సరం అన్నారు. ఈ ఏడాదంతా మెగా హీరోల దర్వే అన్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. గత ఏడాదిలానే ఈ ఏడాది కూడా మెగా హీరోలకి కలిసొచ్చేలా లేదు. ఆల్రెడీ ram charan RRR వాయిదాతో షాక్ తప్పలేదు. చిరు, పవన్ కూడా అలాంటి పరిస్థితినే ఫేస్ చేయబోతున్నారట.
మెగా హీరోలకి లాస్ట్ ఇయరే కాదు, ఈ ఏడాది కూడా కలిసొచ్చేలా లేదా? ఇప్పుడు కొత్తగా acharya కూడా వాయిదా పడబోతోంది అనటంతో సరికొత్త డౌట్లు మెగా హీరోల ఫేట్ ని మార్చేలా ఉన్నాయి. RRR విడుదల వాయిదా పడక ముందు వరకు 2022 అంటేనే మెగా నామ సంవత్సరమే అన్నారు. రామ్ చరణ్ మూవీతో మొదలై acharya, భీమ్లా నాయక్, ghani ఇలా మెగా హీరోల వరుస దండయాత్రే అన్నారు. కానీ RRR వాయిదా పడ్డాకే మెగా దరువు కూడా డైలమాలో పడుతోంది. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ అయితే మొదట్నుంచి ghani విషయంలో డైలమాలో ఉండాల్సి వచ్చింది. లాస్ట్ ఇయర్ దసరా కన్నారు, కాదు దీపావళికి రిలీజ్ అన్నారు. ఫైనల్ గా సంక్రాంతి లేదంటే ఫిబ్రవరి అన్నారు. చివరికి మార్చి 18కి ఫిక్స్ అయ్యారు. కానీ ఇప్పుడు ఆ డేట్ కూడా జూన్ కి మారాల్సొస్తుందట. కరోనా థర్డ్ వేవ్ దెబ్బతో RRR వాయిదా పడింది. acharya కూడా రిలీజ్ పోస్ట్ పోన్ కాబోతోందంటున్నారు. ఇలాంటి టైంలో పవర్ స్టార్ అయినా రంగంలోకి దిగుతాడా అంటే కష్టమే అంటున్నారు. Bheemla Nayak movie patch work ఇంకా పూర్తి కాలేదు. Harihara Veeramallu pending shooting April తర్వాతే అంటున్నారు. థర్డ్ వేవ్ కి బ్రేక్ పడ్డాకే షూటింగ్ అంటున్నారు. అంటే ఇప్పట్లో పవన్ సందడి కష్టమే అంటున్నారు. ఒక్క బన్నీకి తప్ప 2021 మెగా హీరోల్లో ఎవరికీ కలిసి రాలేదు. 2022 కూడా కలిసొచ్చేలా లేదు. Last year Sai Tej Republic movie shock ఇచ్చింది. కొండపొలం మూవీ వైష్ణవ్ తేజ్ స్పీడ్ కి బ్రేక్ వేసింది. ఈ ఏడాది పరిస్థితి చూస్తే అసలు ఈ ఏడాది ఓపెనింగ్ నుంచే కరోనా దెబ్బతో మెగా హీరోల సినిమాలు వాయిదా పడక తప్పట్లేదు. లాస్ట్ ఇయర్ పవన్ కి కూడా ఓ రకంగా కలిసిరానట్టే అంటున్నారు. వకీల్ సాబ్ హిట్ అయినా వసూళ్ల దూకుడు పెరిగే టైంలో సెకండ్ వేవ్ బ్రేక్ వేసింది. ఇప్పుడు అసలు షూటింగ్లే బ్రేక్ పడేందుకు ఒమిక్రాన్ కారణమవుతోంది.